ఈ ఐదు అలవాట్లతో గుండెకు రక్ష. అవేంటో తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాచురేటెడ్ ఫ్యాట్స్ అధికంగా లభించే ఆలివ్ ఆయిల్, ఆవ నూనె, అవిసె గింజల నూనె వంటి వాటిని తీసుకోవాలి. వీటి మోతాదు నెలకు అర లీటరు ఉంటే సరిపోతుంది. దీంతో పాటు నట్స్, ప్రోటీన్ ఫుడ్, పీచు పదార్థం అధికంగా లభించే ఆహారం తీసుకోవాలి. మాంసాహారం వీలైనంత తక్కువగా తినాలి. ప్రతిరోజు నలభై నిమిషాలు వ్యాయామం చేయాలి. వారంలో ఐదు సార్లు ఇలా చేస్తే గుండె జబ్బులు వచ్చే అవకాశం ముప్పై శాతం తగ్గుతుంది. అంతేకాకుండా రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించిన గణాంకాల ప్రకారం ఎక్కువ శాతం గుండె జబ్బులకు స్మోకింగ్, ఆల్కహాల్ కారణమవుతున్నాయి. ఈ అలవాట్లు లేని వారితో పోలిస్తే అలవాటు ఉన్న వారిలో యాభై శాతం రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్మోకింగ్, ఆల్కహాల్ అలవాటు మానేయాలి. నిద్ర మానసిక ఆరోగ్యానికే కాదు, గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. రోజు ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర తప్పకుండా పోవాలి. ఈ అలవాట్లతో పాటు క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకోవాలి. B P, cholesterol levels, kidney, liver, thyroid పనితీరు పరీక్షలు, రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు, ఈసీజీ వంటి పరీక్షలు చేయించాలి.